ఖాదర్ ఖాన్ కథ అనేది ఓ సామాన్య వ్యక్తి అసాధారణంగా ఎదిగిన జీవన కథ. ఆకలి, అవమానాలతో ముడిపడిన బాల్యం, కుటుంబ విభేదాలు, సవతి తండ్రి వేధింపులు వంటి ఎన్నో చీకటి అధ్యాయాలను తట్టుకుని కేవలం తన పట్టుదల, విద్యపై నమ్మకం, కళల పట్ల అభిమానం వంటివే ఆయన్ను బాలీవుడ్ దిశగా నడిపించాయి. ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తూ నాటకాల్లో నటించి గుర్తింపు పొందిన ఖాదర్ దిలీప్ కుమార్ వంటి గొప్ప నటుడి ప్రోత్సాహంతో సినిమాల్లోకి ప్రవేశించాడు. నటుడుగా మాత్రమే కాదు, రచయితగా కూడా తన అద్భుతమైన ప్రతిభను చూపించి షోలే, దివార్ లాంటి మైలురాయి సినిమాలకు డైలాగ్స్ రాయడం ద్వారా తనదైన ముద్ర వేశాడు. గోవిందా, అమితాబ్ బచ్చన్, సల్మాన్ ఖాన్లతో చేసిన సినిమాల్లో కామెడీ టైమింగ్స్తో అభిమానుల గుండెల్లో నిలిచిపోయాడు. 2018లో తన చివరి శ్వాసను విడిచిన ఆయన హాస్యం, హృదయాన్ని తాకే సంభాషణలు మాత్రం ప్రేక్షకుల హృదయాల్లో అచ్చిరేగిపోయాయి. ఖాదర్ ఖాన్ జీవితం కళల ప్రపంచంలో నిజమైన కష్టానికి నిలువెత్తు నిదర్శనం.